హాయ్ అండి, నమస్తే. ఏ రకమైన చేపలైనా ఇలా కనుక ఇగురు పెట్టారంటే అదిరిపోవాల్సిందేనండి. ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుందండి ఈ చేపల ఇగురు. మరి ఇంకెందుకు లేటు, చూసేద్దామా మరి. నేను ఇంటి దగ్గరే తీసుకున్నానండి ఈ చేపలు, ఎర్ర చందువాలు. ఇవి ఏటిలో గేలం వేసి పెట్టారంట ఈ చేపల్ని. నేను ఈ పెద్ద సైజు చేపని 200కి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆవిడే కోసి ఇచ్చేసింది నాకు ఈ చేప మొత్తం. చాలా బరువు ఉంది చేప అయితే. ఆవిడ కోసి ఇచ్చిన ఈ చేపని నేను మొత్తం ఆ పులుసు అంతా పీలర్తో తీసేసుకుంటున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్లిప్కార్ట్లో 50 రూపీస్కి వచ్చింది. నేను ఆర్డర్ పెట్టుకున్నాను ఇది. ఇలా ఈ చేపలన్నింటినీ పైన పులుసు అంతా తీసిన తర్వాత నీట్గా ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా ఉప్పుతో కూడా ఈ చేపల్ని బాగా కడుక్కోవాలండి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఏంటంటే వాటిలో ఉన్న మట్టి గట్ట ఏమన్నా ఉంటే మొత్తం అంతా కూడా ఈ ఉప్పు వేసి రుద్దడం వల్ల మొత్తం అంతా కూడా పోతుందండి. ఇలా ఉప్పు వేసి ఒక 2 సార్లు కడిగేసుకోవాలి బాగాని ఈ చేపలన్నింటినీ కూడా. ఇప్పుడు ఈ చేపల్లోకి 1 స్పూన్ పసుపు, అర స్పూన్ సాల్టు, 1 స్పూన్ కారం, అలాగే కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ నూనె, ఉప్పు, కారం, పసుపు ఈ చేపలకు బాగా పట్టేంత వరకు కూడా బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ మీదకి వేరే పెనం తీసుకొని ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం ఇగురు వండుతున్నాం కాబట్టి ఈ చేపలన్నిటినీ కూడా రెండు వైపులా కూడా బాగా లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ చేపలన్నిటినీ కూడా వేసుకొని ఇలా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ వేపుకోవాలండి. లైట్గా తొక్క ఫామ్ అయిందంటే సరిపోతుంది.
ఇవి రెండు వైపులా చక్కగా వేగాయి కదా. ఇప్పుడు ఈ చేపలన్నింటినీ కూడా వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఇగురుకు సరిపడా ఆయిల్ వేసుకొని 2 ఇలాచి, 5 లాలిక్కాయలు, 2 చెక్కలు, బిర్యానీ సామాను అన్నీ కూడా వేసుకొని ఒక 3 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని లైట్గా వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక 4 ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా లైట్ గోధుమ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇది లైట్గా వేగిన తర్వాత ఒక 3 టమాటాలని బాగా చాపర్తో చిన్న ముక్కలుగా కోసుకొని ఇలా వేసుకోవాలండి. గుజ్జులా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ టమాటా అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా వేగింది కదా. ఇప్పుడు 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్టు, మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే 1 స్పూన్ ఫిష్ మసాలా, 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ ధనియాలు, ఆవాలు, మెంతులు, వీటన్నిటిలో పౌడర్ అండి అది. అవన్నీ వేసిన తర్వాత మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి గ్లాసున్నర. మీరు తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి తీసుకోండి ఫ్రెండ్స్. తక్కువ చేపలు అయితే గ్లాసుడు వాటర్ సరిపోతుంది, మనం పెట్టేది ఇగురు కాబట్టి.
ఇప్పుడు ఇలా తెల్లేటప్పుడు చేపలన్నిటినీ కూడా ఇందులో వేసుకోవాలి ఇగురులో. ఇలా చేపలన్నీ వేసిన తర్వాత రెండు వైపులకు కూడా టర్న్ చేసుకుంటూ ఉడకనివ్వాలి ఈ చేపలన్నిటినీ కూడా. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఈ చేపలు వాటర్ మొత్తం పీల్చుకొని బాగా ఎగిరేంత వరకు కూడా ఈ చేపలను బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈ ఇగురంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. రెండు వైపులా సమానంగా ఉడికేలాగా అలాగా టర్న్ చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టి చక్కగా ఎగిరిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఇగురు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. ఇగురిని ఇలా కనుక మనం పెట్టుకుంటే చారు కూడా అవసరం ఉండదండి, అంత బాగుంటుంది. మీ ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇగురుని తప్పనిసరిగా చేపల ఇగురిని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా చేశారు ఈ ఇగురినని తప్పకుండా వాళ్ళు అడుగుతారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Bye bye.